Hi friends, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
మాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, పువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, పువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా,
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే మేము దూరమా, పువ్వ పెట్టి మమ్ము బుజ్జగించిన
తల్లి లాలనకు దూరమా. నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, పువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
పొద్దు వారుతుంది నాకమ్మలాలనేది,
పొద్దు వారుతుంది నాకు అమ్మలాలలేని,
వెన్నెల రాత్రిలో నాకు గోరు ముద్దలేవి,
వెన్నెల రాత్రిలో నాకు గోరు ముద్దలేవి,
ఓ తల్లి నీ జోల బాధలేక కంటికి తునికే రాదమ్మా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, బువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా,
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే మేము దూరమా, పువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన
తల్లి లాలనకు దూరమా. నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, బువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
ఓ చిన్నమ్మ, ఈ కాడికెళ్ళి నువ్వు చిన్నమ్మవు కాదు, మాకు తల్లితోని సమానం.
నేను అవ్వనురా,
అమ్మ అని పిలువల నా శరీరానికి ఆ బిడ్డ చూడు. ఆడవాళ్ళ మనసు లక్కసుంటిది, మొగోని మనసు రాయసుంటిది.
నేను పెంచుకుంటా పొలగల్ల, నా బిడ్డ కాదా,
ఆడవాళ్ళతోనే సుట్టిరకం, ఆడవాళ్ళతోనే బంధుత్వం, ఆడవాళ్ళతోనే రాకడ, ఆడవాళ్ళతోనే పోకట.
నా కొడుకు కాదా?
ఓ చిన్నమ్మ, నా ఇద్దరు అన్నలు వరిబంతి రాజు పూబంతి రాజు మమ్మల ముగ్గురిని తీసి మా తండ్రి చంద్రసేన మహారాజు నీ చేతులు పెట్టిండు.
కొడుకులా
సాదుకున్నా నువ్వే అమ్మ, చంపుకున్నా నువ్వేనా అని చిన్నమ్మ ఒడిలోనే చేరిందే.
సాదుకుంటా బిడ్డ, నువ్వు ఏడవ. అబ్బా అబ్బా, ఎంత దూరం పోయినా గాని నా అక్క పిల్లలైతేంది, నా పిల్లలైతేంది, కంటనే పిలగల్లైతారా, సాదుకుంటే కూడా పిలగల్లైతారవ్వా. ఆ మంచి పేరు కావాలంటే కొన్ని రోజులు పడుతుంది, కొన్ని ఏళ్ళు పడుతుంది, చెడు పేరు కావాలంటే క్షణం పట్టదాట. ఈ పిల్లగాళ్ళను సాదుకుంటా పెంచుకుంటారా అని ఆ అల్లారు ముద్దు వారి చేతుల బంతులే ఆనాడు దినవందు ఆ ఇద్దరు కొడుకులు ఆ బిడ్డను పట్టుకొని ఆ ఎట్లా సాదుకుంటున్నది ఓ రామ రామ, ఎట్లా సాదుకుంటున్నది. నందా నందా ముకుంద మాధవ ఈశానంద గమన. అయ్యో పచ్చి పాలు తల్లి ఉయ్యబట్టేనో పావురంగా తల్లి దాగబట్టేనా. చలో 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 కోట్ల పిత్తులు కొబ్బరి వక్కలు భవన్ల పిత్తులు బాదం వక్కలు వారల పిత్తులు ఆలుగడ్డలు తెనుగల పిత్తులు బుడ్డ వరకలు గౌనల పిత్తులు గారె వక్కలు మంగళ పిత్తులు మడిగప్పాలు సగల పిత్తులు సకినాలు ఒడ్డల పిత్తులు గడ్డపారలు మాదిగల పిత్తులు మల్లె మొగ్గలు గొల్లల పిత్తులు గోధుమ రొట్టెలు. చలో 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 గడక మారిపోయా గంగత్త గట్టిగా విత్తే లింగత్త మందిర విత్తే మంజూల సందిల విత్తే శైలోజ పొయ్యకడ విత్తే పోషత్త ఇంటికడ విత్తే ఇలియాన పక్కమటి విత్తే పామీల నిలబడి విత్తే నిరోజ ఆకిట్ల విత్తే అనూష పండుకొని విత్తే పాపమ్మ పోంగ విత్తే పోషత్త.
అంత మంచిగా దాదుకుంటా పిల్లగల్ల దాదుకోంగ పెంచుకోంగ
ఆవిడ మళ్ళీ అడుగుతావు విడుతుడు
ఆ హరిబంతి రాదు పూబంతి రాదు.
నన్ను చూడబుద్ధి అయితలేవా?
చదివి పల్లల్లో పోతాండ్రు, రోజాక రోజు తినాక దినము చదువుకుంటుండ్రు. ఆ ఇద్దరు పిల్లగాళ్ళు 18 ఏళ్ళ యుక్త వయసులు అయ్యిండ్రు. ఆ బిడ్డ చూడు అటువంటి చామంతి ఏమి 12 ఏళ్ళ బిడ్డ. ఆ చదివి బల్లల్లా
నా రామావో
నా దేవా వాళ్ళు చదువుకుంటా ఉన్నారే నా రామావో నా దేవావో. చదివి బల్లల్ల చదువుకున్నారు. గురువు గురు దక్షిణిచ్చి గురువు దండం పెట్టిండు. అన్నలారా, ఓ అన్న అరివంతి రాడ, ఓ అన్న పూవంతి రాడ, చిన్నమ్మ దగ్గరికి పోదాము, ఆకలైన కడుపు అన్నం తిందాము, గుట్టలు చెట్లు కాలంగా కనబడుతుంది కానీ మనిషి కడుపుల కాలేదు ఎవరికి కనబడబోదాట.
ఆగో ఆనాడు దినం చిన్నమ్మ చిన్నమ్మ అని ఇద్దరు పిలగళ్ళు కనుక నేను ముగ్గురు పిలగళ్ళు వస్తుంటే ఆగో ఆకలైన కడుపు అమ్మ అమ్మ అని వస్తుంటే ఆగో ఎడంత్రాల మాల లోపల అమ్మో పాపకారి కనుకనేమి కళావాతి మనసు లోపల కుట్ర చూడుండ్రి అవ్వలాలా.
చిన్నమ్మ ఆకలి అవుతుంది, అన్నం పెట్టమ్మా. పూలు
ఆగో ఆ బిడ్డ బేటికి గిద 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 ఉరికి వచ్చింది. ఓ బిడ్డ శాపంతి దేవి, ఆ ఆడదానికి తక్కడ బంగారం ఉన్న తల నిండా పూలకెడతారాట. పూల బుట్ట పట్టుకొని పూల తోటల్లోకి వెళ్ళిపోయి పూలన్నీ తెంపుకొని వచ్చిందంటే ఆకలైన కడుపు అన్నం వండుత బిడ్డ. పూల తోటల్లకి
అమ్మా, నేను పూలు తెంపుకొని వచ్చిన తర్వాత అటువంటి ఆ దేవుళ్ళ గది లోపల పూజలు చేసి ఇద్దరు అన్నలకు అన్నం పెట్టి నాకు అన్నం పెడతానన్ను నమ్మింది చాబంతి దేవి.
అన్నం తింది, అన్నం తింది. అవును.
ఆ బిడ్డకే వెనక సరమంచిది. అమ్మా, నేను వచ్చమల్ల తోటల్లో నిచ్చమల్ల తోటల్లో పోయి పూలు తెంపుకత్తనా అని చాబంతి దేవి పూల బుట్ట పట్టుకున్నది. తోటల్లో కాని బయలుదేరి పోయిందాట.
ఆగో ఎడంత్రాల మాను లోపల భోగం కలవాతి మనసు లోపల మాట చూడుండ్రి. ఆడిదాని మర్మం తెలియదు, భూతల్లి మహిమ తెలియదు, నీళ్ళల్ల శాపడుగులు లెక్క పెట్టిన మానవులు లేడు. ఆడి తలుచుకుంటే ఐర్రి బైర్రి బట్ట బేడి చేస్తుంది, చీరలు కట్టుకున్న శిఖరమారి కులం, గాజులు పెట్టుకున్న గయ్యాడి కులం, గుండె లేని దండి కులం, మొండారం లేని మొండి కులము. ఒక్కాడి తలుచుకుంటే రెండు సంసారాలు పేరుకత్తాయి, ఒక్కాడి తలుచుకుంటే రెండు సంసారాలు కూలిపోతాయి. అక్క పిల్లలు ఐరారు, చెల్లెలు పిల్లలు చేతికి రారు. ఈ పోరగల్ల ఇన్ని రోజుల బట్టి సాదుకున్న పెంచుకున్నా వీళ్ళు ఏమన్నా నాకు పుట్టిండ్రా? ఆమె రేపు రేపటి కాలాన పోరగళ్లకు పెళ్లిళ్ళు ఎత్త పరాయింటి ఆడి వస్తారు, మా అల్లగానికి రేపు పెళ్లిళ్ళు చేసుకొని రాజ్యం వెళ్తారు, దేశం వెళ్తారు. ఆమె ఏదన్నా ఒక ఇకవాది చేసి ఈ పోరగళ్ళను ప్రేమించు అంట. ఆమె పోరగళ్ళు ప్రేమించేదంటే ముగ్గురు పొత్తుల ముద్దుల భార్యనైతా. పోరగళ్ళు ఒకవేళ నన్ను ప్రేమించక ఎటన్న పోతే వీళ్ళ తండ్రి చేతన పిలగళ్ళ ప్రాణం తీత్తనా అని అగలగల మాటలు మాట్లాడాలి. మీది మాటలకు మిండెన్ని చిన్న ఆయన అని పిలువన్నా అని నా కొడుకు రార కన్న కొడుకా కుమారా, నా కొడుకు రార కన్న కొడుకా కుమారు, అయ్యా నా కన్న కుమారా నా కొడుకా, కొడుకా మీకెవ్వరున్నారు రా నా కొడుకా.
అయ్యో నీకెవరున్నారు నా కొడుకు?
ఓరి కొడుకులారా ఇన్ని రోజులు వట్టి కనుక రేపు పడిపోతున్నారు, ఇంటికి వస్తున్నారు, ఆకలైన కడుపు అన్నం పెట్టాలంటున్నారు.
అమ్మా
అన్నం వండలేదు కొడుక, ఇంటి లోపల కనుక బియ్యం బత్తాలు ఉన్నాయి.
కావాలి కావాలి
కొడుకా హరిబంతి రాజా, కొడుకా పూబంతి రాజా,
అమ్మా, మాకు ఆకలి అవుతుంది అమ్మా, మాకు అన్నం పెడితే కమలవన్నం
అన్నమే కావాలి, ఇంకేమన్నా?
తర్వాత మానవులంతా అన్నం మీది పురుగులు అంటారే.
మీకు అన్నమే కావన్నా ఇంకేమన్నా కావన్నా?
కూర్చో అన్నాను.
ఆ ఇద్దరిని ఇంట్లో తీసుకొచ్చింది కూకోమన్నది.
నన్ను చూస్తే మనసులో ఉంది.
కొడుకా కొడుకా అన్నం తింటా కూర్చున్నారా?
అమ్మాయి మాకు అన్నం పెడితే అన్నం
కొడుకా అన్నమే కావన్నా మీకు ఇంకేమన్నా కావన్నా?
అమ్మా అన్నమే కావన్నా ఇంకేమన్నా కావన్నా అంటే కొడుకులతోటి మాట్లాడే ఇది పరిహాసకపు మాటలు, ఇది నీకు తగునానమ్మా
న్యాయం కాదు.
కొడుకా మీకేమన్నా గుండెలు అనిపిస్తే నాతో చెప్పు.
అని అనుకుంటుంది అనుకుంటారు.
ఏమన్నా అనుకుంటున్నారా? నేను ఏమనుకోనురా, మంచి మంచి వాళ్ళకే చేయించి వచ్చిన.
అమ్మా నువ్వు ఏడబోతే మాకేంది కానీ బుక్కెడు అన్నం పెడితే మేము బడికి వెళ్ళిపోతాం అమ్మ. మాకు పొద్దున తిన్నాం, సాయంత్రం వేళ పొద్దు మాపు ఎల్ల అవుతుంది.
నన్ను చూస్తే మీకు ఏమనిపిస్తలే?
నిన్ను చూస్తే మాకేమనిపిస్తుంది అమ్మా కొడుక అయ్యా మీకేమన్నా అనిపిస్తుందా? మిమ్మల్ని చూస్తే
ఈమె చూస్తే ఒకటి వస్తుందా, రెండు వస్తుందా, మూడు వస్తుందా?
ఒక్కటి రాదు, రెండు రాదు.
ఒక్కటి రాదు, రెండు రాదు, మూడు రాదు.
మాకు కమలవన్నం పెడితే మేము అన్నం తిని బడికాడికి మేము వెళ్ళిపోతాం అమ్మా. బడికాడికి వెళ్ళిపోతే మేము చదువు శాస్త్రాలు నేర్చుకుంటాం అమ్మా. అమ్మ మాకు అన్నం పెట్టు,
అయితే అన్నం తిన్నాక బడికాడికి వెళ్ళిపోయి మీ మనసులో ఏమన్నా ఏదన్నా ఉంటేరా?
బడికి పోతాం.
ఇంత సంసారం చేస్తాను
ఇంత సంసారం చెప్తాన్నా, ఆయన సీరున్నదా,
అయినా సీరున్నదా?
ఆయన రైకలు ఉన్నాయా?
ఆయన రైకలున్నాయా, ఆయన సొమ్ములున్నాయా, ఆయన మిండడు ఉన్నారా?
ఆయన సొమ్ములు ఉన్నాయా? ఆయన మిండడు ఉన్నాడా అంట.
నాకు ఇప్పుడు మిండడు
ఏమంటుండమ్మా?
ఈ ఊళ్ళో పడ్డ కాడ నుంచి.
ఈ ఊళ్ళో వడ్డకంచెలు నన్ను గిట్ల ఎలివేటి సూపులు ఉన్నారా? ఆవుల వల్ల
ఎవరన్నా ఏలు పెట్టి చూపించలేదు. ఎల్లమ్మ గుడి వెనక నిన్ను గుంజలే.
నాలుగు గుడాలు అమ్మినప్పుడు గుంజినోడు చచ్చిండ్రా.
ఎల్లమ్మ గుడి కాడ కొంచెం గుడాలు
గుడాలు అమ్మినప్పుడు గుంజినోడు చచ్చిండు.
చిన్న
నా సంగతి ఒక ఆవుల మల్లయ్యకే తెలుసు.
ఆయన ఒక్కడే దక్కిందా?
ఆయన ఒక్కడే దక్కిన కస్టమర్ అందరు వేయుళ్ళు.
అంతేనా?
ఇక అది ఫైనల్ బేర్ బాల్ దో పసలు వెళ్తుంది.
అంతేనా?
అది నాదే కస్టమర్.
ఇంకానా? అంతేనా?
అయితే కానీ నీ మనసులో ఏమన్నా ఉంటే నాతో చెప్పు.
సరే
ఏంటిదమ్మా?
నీ మనసు ఏమనుకోనురా.
అమ్మా, నువ్వు తల్లి ఉన్నావు, మేము కొడుకులు ఉన్నావు. మాకు తల్లి గుర్తు చక్కగా తెలియదు. నువ్వు తల్లివి, మేము కొడుకులము. నీవు అటువంటి కట్టుకున్న బట్టలు ఆడేస్తా వీటి చూసి ఆడుకుంటావమ్మా.
ఆహా, కట్టుకున్న బట్టలు ఇస్తే ఆ చోట ఇస్తే ఆడుకుంటావు. నువ్వు తల్లి లేకున్నావు, మేము కొడుకుల.